సొంత రక్షకుడిగా నేను అంగీకరించాను. అంటే నేను రక్షణ పొంది ఇరవై మూడు సంవత్సరాలు అయింది. ఇరవై మూడు సంవత్సరాల నుంచి దేవుని సేవలో దేవుని వాక్యాన్ని బోధిస్తూ ఉన్నాను. అయితే నేను నమ్ముకున్న తొలి దినాల్లో నేను చాలామంది భక్తుల జీవిత చరిత్రలు చదువుతున్నాను. అలా చదువుతున్న క్రమంలో సాధు సుందర్ సింగ్ అనే ఒక భక్తుడి జీవితాన్ని చదువుతున్నాను. అయితే ఆ పుస్తకం చదువుతున్నాను. ఆయన కూడా పదహారు సంవత్సరాల వయసులో వాళ్ళ అమ్మగారు చనిపోతే చనిపోయిన ఆత్మ ఎక్కడికి వెళ్ళద్ది అని, దేవుడా నువ్వు నాతో మాట్లాడు అని ఆ రాత్రి ఆయన ప్రార్థన చేస్తూ ఉంటే తను ఉన్న గదిలో ఒక గొప్ప వెలుగు, ఆ వెలుగులో దేవుడు తనకు ప్రత్యక్షమై సాధు సుందర్ సింగ్తో దేవుడు మాట్లాడటం, తన జీవితాన్ని దేవునికి అప్పగించటం, ఆ తర్వాత యేసు ప్రభువుని నమ్ముకొని ఆయన తన జీవితాన్ని కొనసాగిస్తూ ఉండగా ఆ తొలి దినాల్లోనే బైబిల్ పట్టుకొని సాధు సుందర్ సింగ్ ఒక అడవిలోనికి ఎత్తైన కొండ మీదకి వెళ్ళి బైబిల్ తెరిచి దేవుని వాక్యం చదివి ప్రార్థనలో గడుపుదాం అని బైబిల్ అలా తెరిచాడట. తెరవడంతో యోహాను మూడు పదహారు మీద ఆయన కనుదృష్టి పడింది. యోహాను మూడు పదహారు మనకు తెలుసు. దేవుడు లోకముని ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. వాక్యం చదివాడు, బైబిల్ మూసాడు, కన్నులు పైకెత్తాడు. దేవుడు లోకముని ఎంతో ప్రేమించెను, నీ ప్రేమ ఎంత గొప్పదో ప్రభువా నాకు తెలియచేయని ఆయన ప్రార్థన చేసి ఆమేన్ అని కళ్ళు తెరిచాడు. అలా కళ్ళు తెరిస్తే తను కొండ మీద ప్రార్థన చేస్తున్నాడు. తన ఎదురుగా ఒక చెట్టు ఉంది. ఆ చెట్టు మీద ఒక పక్షి పైన తిరుగుతూ అరుస్తా ఉంది. ఎందుకు అరుస్తుందో సుందర్ సింగ్కి అర్థం కాలేదు. సరే, జరిగిన విషయం ఏంటని బాగా గమనించి అటు ఇటు చూస్తే జరిగిన వాస్తవం ఏంటనంటే, అరణ్యంలో అడవి మంటలు కాలుకుంటూ చెట్టు దగ్గరికి వస్తున్నాయి. అడవి ఎలా కాలుద్దో మనకు తెలుసు, ఎండిపోయిన ఆకులన్నీ కాలుకుంటూ మంటలు ముందుకెళ్ళిపోతాయి. అయితే ఈయన అనుకుంటున్నాడు మంటల దగ్గరికి వస్తున్నాయి, పక్షి ఎగరగలదు, వెళ్ళిపోకుండా చెట్టు మీద ఎందుకు అరుస్తూ తిరుగుతుందని బాగా గమనించి చూస్తే జరిగిన వాస్తవం ఏంటంటే, ఆ చెట్టు మీద ఆ పక్షి అంతకు ముందే కొన్ని పిల్లల్ని పెట్టింది. అప్పుడే పుట్టిన పిల్లలకి ఎగిరే శక్తి లేదు, పిల్లలన్నింటినీ తీసుకుని వెళ్ళే శక్తి తల్లి పక్షికి లేదు. మంటల దగ్గరికి వచ్చేస్తున్నాయి, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఈ లోపుగా మంటలు దగ్గరికి వచ్చి ఆ చెట్టు కింద నుంచి పైకి ఎండిన ఆకులు కాలుకుంటూ అలా పైకి వచ్చేస్తా ఉంటే ఆ తల్లి పక్షి ఏం చేయాలో అర్థం కాక తన రెండు రెక్కలు ఎంతవరకు వస్తాయో అంతవరకు రెక్కల్ని చాపి ఆ చెట్టు మీదే పిల్లల మీద తన రెక్కలతో కప్పి అలాగే అరుస్తూ ఉండిపోయింది. విషయాన్నంతా కొండ మీద సాధు సుందర్ సింగ్ చూస్తూనే ఉన్నాడు. మంటలు కాలుతూ పైకి ఎగబాకుతూ ఆ పక్షి మీద కూడా మంటలు కాలుకుంటూ మంటలు అలా ముందుకు వెళ్ళిపోయినాయి. కొంత సమయం అయిపోయిన తర్వాత ఏం జరిగి ఉంటుందో, తల్లి పక్షి ఇంతకీ బ్రతికుందా, పిల్లలు బ్రతికున్నాయా, చనిపోయాయా, ఏం జరిగి ఉంటుందో అని ఆలోచనలో ఉండగా పైనుండి ఒక స్వరం వినబడతా ఉంది సుందర్ సింగ్కి. సుందర్ సింగ్, నీవు గమనిస్తూ ఉన్న ఆ పక్షి దగ్గరికి వెళ్ళి దాని పరిస్థితిని గమనించి చూడయా అనే స్వరం విన్నాడు. ఆయన కిందకు దిగి కొండ దిగి ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి పైకి వెళ్ళి చూస్తే ఆ పక్షి పైన ఒంటి మీద ఉన్న రెక్కలన్నీ ఊడిపోయినాయి. తల్లి పక్షి ఒంటి మీద రెక్కలు ఊడిపోయినాయి. తర్వాత ఆ పక్షి ఇంకా చనిపోలేదు, కానీ ఆ పక్షి యొక్క శరీరం లేత శరీరం, ఆ మంటల వేడికి ఆ లేత శరీరం ఉడిగిపోయి తన కళ్ళ ముందే ఇలా విలవిల్లాడిపోతూ, తన కళ్ళ ముందే తన తలను కిందకేసి కొట్టుకుంటూ విలవిల్లాడిపోతూ ఆ వేడికి భరించలేక తన కళ్ళ ముందే తల్లి పక్షి చనిపోయింది. చనిపోయిన తర్వాత పైనుంచి స్వరం వినబడతా ఉంది, సుందర్ సింగ్ ఆ చనిపోయిన పక్షిని తీసి చూడయా అనే స్వరాన్ని విన్నాడు. ఆ చనిపోయిన పక్షిని సుందర్ సింగ్ తీసి చూసే సమయానికి కిందున్న పిల్లలన్నీ కూడా బ్రతికే ఉన్నాయి. అప్పుడు పైనుంచి ఒక శబ్దం వినబడుతుంది, సుందర్ సింగ్ కొండ మీద ప్రార్థన చేశావు, దేవుడు లోకముని ఎంతో ప్రేమించెను, నీ ప్రేమ ఎంత గొప్పదో నాకు తెలియచేయి ప్రభువా అన్ను ప్రార్థన చేశావు కదా. అయితే ఆ తల్లి పక్షి నా పిల్లలు చచ్చిపోతే నాకేంటి అని వెళ్ళిపోగలదు, కానీ ఆ తల్లి పక్షి అలా వెళ్ళలేదు. నేను చనిపోయినా పర్వాలేదు, నా పిల్లలు బ్రతకాలి, ఈ వేడినైనా భరిస్తాను, ఎంత నొప్పినైనా తట్టుకుంటాను, కానీ నా పిల్లలు బ్రతకాలని తన రెండు రెక్కలు చాపి తన రెక్కల కింద పిల్లల్ని కప్పి ఆ భయంకరమైన మంటల్లో ఆ తల్లి పక్షి ఎలా చనిపోయిందో మీకోసం భూమి మీద ఉన్న మనుషులందరినీ నేనే చేశాను, భూమి మీద ఉన్న మనుషులందరినీ నేనే నా పోలికలో కలుగు చేశాను. అయితే ఏ మానవుడు తన పాపము చేత నశించి నరకానికి వెళ్ళకూడదని నేనే కలువరి సిలువలో నా రెండు చేతులు ఎంతవరకు వస్తాయో అంతవరకు లాగి బంగారు కిరీటాన్ని పెట్టుకోవాల్సిన నేను మీకోసం ముండ్ల కిరీటాన్ని భరించాను. చేతుల్లో మేకలు, శరీరం అంతా నాగటి చాళ్ల వలె దున్నబడి కలువరి సిలువలో ఆ ఎర్రని ఎండలో సిలువ నిలువు కర్ర పదిహేను అడుగులు, అడ్డకర్ర ఎనిమిది అడుగులు, సిలువ బరువు నూట యాభై కిలోలు, మోసిన దూరం దాదాపుగా ఆరు మైళ్ళు. అంత దూరం యేసు ప్రభు సిలువను మోసి ఆ ఎత్తైన కొండ మీద ఆకాశానికి భూమికి మధ్యలో ఆయన కలువరి సిలువలో వేలాడి మనందరి కోసం ఆయన చనిపోయాడు. కనుక తల్లి పక్షి పిల్లల కోసం ఎలా ప్రాణం పెట్టిందో మీకోసం కలువరి సిలువలో అలా నేను చనిపోయానయ్యా, ఎందుకంటే నా ప్రేమను మీకు ఎలా చెప్పను అని అన్నాడట. క్రీస్తునందు ప్రియులారా, దేవుని ప్రేమను ఏ మానవుడైనా వివరించగలడా? దేవుని ప్రేమను ఏ బోధకుడైనా బోధించగలడా? దేవుని ప్రేమను ఏ చిత్రకారుడైనా చిత్రించగలడా?
ఏ మానవుడు వివరించలేని, ఏ బోధకుడు బోధించలేని, ఏ ఏ చిత్రకారుడు చిత్రించలేని అద్భుతమైన, అమోఘమైన, వెలకట్టలేని ప్రేమ యేసయ్య ప్రేమ. హల్లెలూయా.